అల్వాల్లో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా స్థాయి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ పరిధిలో గల వెంకటాపురం క్రాస్ రోడ్లో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జై భీమ్ అని జెండా ఎగురవేసి జ్యోతి వెలిగించిన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి పాల్గొన్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, డీసీపీ కోటిరెడ్డి, రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల కిషోర్, కార్పొరేటర్లు Savitha Anil, Jitendranath, Shanti Srinivas Reddy, Prem Kumar, R D O Shyam Prasad, D S W Vinod, A S W Pandu, M R O Ramulu, కుల సంఘాల నేతలు వెంకటేశ్వర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఇక మహేందర్ రెడ్డి ఈ విధంగా కామెంట్ చేశారు. అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అంటూ ఏప్రిల్ నెలలో బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ముగ్గురు మహానేతలు మనం స్మరించుకుంటున్నామన్నారు. అంబేద్కర్ వ్యక్తి కాదు, సామాజిక శక్తి. అణగారిన సమాజం అభ్యున్నతి కోసం, సమానత్వంతో సమ సమాజం స్థాపించడం కోసం కలలుగన్న అంబేద్కర్ ఎన్నో పోరాటాలు చేశారు. రాజ్యాంగ నిర్మాతగా ఆయన దేశానికి ఎనలేని సేవ చేశారు. తెలంగాణ లాంటి చిన్న రాష్ట్రాల కోసం సిఫార్సులు చేస్తూ సామాజిక అసమానతలు తగ్గించేందుకు రిజర్వేషన్లను అమలు చేసిన సారథి అంబేద్కర్. తెలంగాణతో పాటు యావత్ భారతదేశం ప్రపంచంలోని అంబేద్కర్ జయంతి జరుపుకోవటం మన సమాజానికే గర్వకారణమన్నారు.
అయితే ఇది ప్రణాళికాబద్ధంగా కూడా మన వేదికపైకి పిలవడం జరిగింది. అందులో ముఖ్యంగా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ అని ఉంటుంది. ఆ జిల్లా కమిటీలో కూడా మన వేదిక మీద ఉన్న పెద్దలు ఉన్నారు. అందులో వెన్నెలక్క గారు కూడా మనకు సాంస్కృతిక సారథితో పాటు మన జిల్లా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా కూడా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నారు వారు. అంటే ఇప్పటికి మేము ఇంకా ఉంచుకో.
అందరికీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట వస్తున్నాను. మా ఆశాజ్యోతి అయిన అంబేద్కర్ ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో రామ్జీ భీమాబాయిల పుంజ దంపతులకు తను చిన్ననాటి నుండే అంటరాని తరంతో ఎన్నో అవమానాలు ఎదుర్కొని భరించుకొని విద్యతో ప్రపంచ మేధావి అయ్యారు. తను రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దె అనేక దేశాలు పరి.
అందరూ ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరూ కదులుతారు. ఎందుకంటే ఈ వెంకటపురం చరిత్ర ఒక ఉద్యమాల చరిత్ర. ఈ వెంకటపురం అనే పేరు ఎలా వచ్చింది తెలుసా మీకు? ఈ వెంకటపురం అనే పేరు ఎలా వచ్చిందంటే బిఎస్ వెంకట్రావు గారు తన భూములని, ఎన్నో వేల కోట్లున్న భూములని అలా పేదలకు పంచుతున్న తరంలో ఇక్కడ వెంకటపురం గ్రామాన్ని కూడా దళితులకు పేదలకు పంచినందుకు వెంకటపురం అని వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎంతగానో. He was the first Dalit minister minister in the princely state of Hyderabad. Hyderabad అనేది ఒక స్టేట్ ఉండింది, దాంట్లో మొదటి దళిత.
మన భారతదేశంలో ఉన్నటువంటి కులాలు మతాలు కానీ ఇలా ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నాయి. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఒకే వేదిక మీద రావాలని చెప్పి అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి మరి డాక్టర్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ కలలను కూడా నిజం చేయాలి. అదేవిధంగా మీ అందరితో కూడా రాగానే సోదరి వెన్నెలతో కానీ ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ప్రోగ్రాం ఉన్నది, డాక్టర్ అంబేద్కర్ గారిది జిల్లాలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మీ అందరి పర్మిషన్ తీసుకొని మొదటగా నేను మాట్లాడిపోతానని చెప్పినాను. మరి దయచేసి మరి సోదరి వెన్నెల గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు ఎవరైతే అఫీషియల్ ఉన్నారో అందరూ కూడా ఈ ప్రోగ్రానికి సహకరించాలి. దీనికి కూడా డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే మరి వారు నడిపిస్తున్నటువంటి సంఘం ఉన్నటువంటి పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా దయచేసి ఇదంతా కూడా మన ఫంక్షన్, ఏ ఒక్కరిది కాదు. మీరందరూ కూడా ఇక్కడనే ఉండి లాస్ట్ వరకు కూడా సోదరి వెన్నెల ఎమ్మెల్యే గారు ఉంటారు. ఈ కార్యక్రమం కొనసాగించాలని చెప్పుకుంటూ మీ అందరు పర్మిషన్ తీసుకొని మరి స్పీకర్.
మల్కాజ్గిరిలో మొట్టమొదటిసారి అఫీషియల్గా ఒక ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఏ విధంగా ముందుకెళ్లాలా అనేది ఇక్కడ ఉన్న సంఘాలకు, యువకులకు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఏ విధంగా గవర్నమెంట్ పనిచేస్తుంది అనేది కూడా తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గిరి గారిని, చరణ్ గిరిని బీవీఎంసీ మెంబర్గా ఇవాళ మనం చేసుకోవడం మల్కాజ్గిరికి ఇవాళ ఒక గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పెద్దలకు ఇవాళ అవార్డులు రావడం, వివిధ హోదాల్లో వాళ్ళు పనిచేస్తూ అట్టడుగు స్థాయి ప్రజలని పైకి తీసుకొస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. వాళ్ళందరికీ కూడా ఇవాళ దళిత రత్న అవార్డు ఇవాళ ప్రదానం చేసి వాళ్ళని కూడా గౌరవించుకోవడం జరిగింది. ఇవాళ నిజంగా నాకైతే ఒక మరపురాని రోజు అని చెప్పుకోవచ్చు. ఇవాళ నా యొక్క నియోజకవర్గంలో ఇట్లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని అఫీషియల్గా చేసుకోవడము, దానికి సభా అధ్యక్షుడిగా ఉండడం, మా కార్పొరేటర్లు, మా లీడర్లు పెద్ద ఎత్తున ఇక్కడ రావడం నిజంగా నాకు నేను మర్చిపోలేని రోజు అని తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని మన వెంకటాపూర్ ఆల్వాలు దగ్గర నిర్వహించుకోవడం జరిగింది.
సార్ కొద్దిగా గట్టిగా సార్.
దీనికి ముఖ్య అతిథులుగా మన పట్నం మహేందర్ రెడ్డి గారు, ప్రభుత్వ విప్ గారు, అట్లాగే సభాధ్యక్షులు మన గౌరవ ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. అట్లాగే డీసీపీ కోటిరెడ్డి గారు, మిగతా జిల్లా ఆఫీసర్స్ అందరు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి, అట్లాగే ఇక్కడ ఉన్న కార్పొరేట్ అందరూ కూడా ఇక్కడ ఈ సమావేశానికి ఇచ్చేశారు. దీన్ని గౌరవ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించుకున్నాం. వారి యొక్క ఆశయాలు అనుగుణంగా కులరహిత సమాజాన్ని నిర్మాణి నిర్మించుకోవడానికి గవర్నమెంట్ తరఫున కూడా కొన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అంటే కులాంతర వివాహాలకు కూడా ప్రోత్సాహకాలు ఇవ్వడం జరిగింది ఈ సమావేశంలో. అట్లాగే మిగతా ఎస్సీ వెల్ఫేర్ వాటికి సంబంధించిన స్కీమ్స్ కూడా ఏ విధంగా నిర్వహిస్తున్నారు. అయితే కొత్తగా ప్రభుత్వం నిర్వహించబోతున్న రాజీవ్ వికాస యువ వికాసం దాన్ని కూడా అప్లై చేసుకోవడానికి ఈరోజే చివరి తేదీ ఉన్నది కనుక అది కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. కూడా ఏంటిదంటే యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు వివిధ సబ్సిడీలతో అప్లై చేసుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మాకు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒకేసారి మేము అడగడంతో ఇక్కడ నిర్వహించడానికి వారు సహకరించారు. అట్లా ఇక్కడ ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా భోజన వసతి సౌకర్యాలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారానే కల్పించడం జరిగింది. ఇలాంటి అంటే మేము ప్రతి సంవత్సరం కూడా ఒక నియోజకవర్గంలో గవర్నమెంట్ తరఫున జిల్లా ప్రోగ్రామ్ని ఈరోజు ఇక్కడ వెంకటాపురం దగ్గర నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన అట్లాగే ఇక్కడ శర్వాన్ అతను మా సబ్ డివిజనల్ డివిఎంసి మెంబరు ఈ కార్యక్రమానికి తన వంతు చాలా సహకరించారు. ఈ అంటే ఈ టెంట్లు వేయడం కానీ మిగతా ఈ.